ఏపీలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వెల్లడించింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారనుందని స్పష్టం చేసింది. దీని ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నెల 20 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఏపీలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వెల్లడించింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారనుందని స్పష్టం చేసింది. దీని ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నెల 20 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతం అవుతుంది. అయితే ఇది 24 గంటల్లో బలపడి మరొక 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే వాయుగుండంగా మారిన తరువాత ఇది ఎక్కువగా ఛత్తీస్గఢ్, బీహార్, బెంగాల్ ఈ ప్రాంతాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఏపీలో అయితే దాని ప్రభావం అంతగా ఉండదని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఏపీలో ప్రస్తుతం 26 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే 24 తర్వాత బంగాళాఖాతంలో అంటే తూర్పు బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం, ఒకవేళ అది ఏర్పడి బలపడితే కనుక ఏపీ మీద కొంత ప్రభావం ఉండి ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది ఒకవేళ తీవ్ర వాయుగుండంగా మారి తుఫాన్గా మారితే కనుక ఏపీ మీద కొన్ని జిల్లాల మీద కొంత ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం మాత్రం వాయుగుండంగా రేపటికి మారినప్పటికీ కూడా దాని ప్రభావం ఏపీ మీద ఉండదు. కేవలం ఛత్తీస్గఢ్, బెంగాల్, బీహార్ ఈ ప్రాంతాల మీద మాత్రమే దాని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. ఏపీలో సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అయితే సముద్ర ప్రాంతం మాత్రం అంటే తీర ప్రాంతం మాత్రం కొంత అలజడిగానే ఉంటుంది. ఎందుకనంటే అన్ని ప్రాంతాల్లోని వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అలల ఉధృతి అలాగే తీరం వెంబడి గాలుల ఉధృతి కూడా కొనసాగుతుంది కాబట్టి మత్స్యకారులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తారు. ప్రస్తుతం ఏపీ మొత్తంగా కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే.
Right, thank you Anuradha.